తెలంగాణలో ఉన్న అంతర్జాతీయ స్థాయి పరిశ్రమలు ఈ రోజు డిఫెన్స్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చిన ఫార్మా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చిన ఇండస్ట్రియల్ గ్రోత్ కారిడార్లు వచ్చిన అది ఇందిరాగాంధీ గారి వాళ్ళు వచ్చింది ఈ రోజు ఐటీ కంపెనీలు వచ్చినాయంటే పివి నరసింహారావు గారి వాళ్ళు వచ్చింది ఈరోజు మనకు మెట్రో లాంటి అంతర్జాతీయ ఔటర్ రింగ్ రోడ్ కానీ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కానీ మరి మన్మోహన్ సింగ్ గారి వాళ్ళు వచ్చింది నేను మా బీజేపీ మిత్రులను అడుగుతున్న కిషన్ రెడ్డి గారిని మోడీ ఏమి ఇచ్చిండు కిషన్ రెడ్డి గారు మీరు రాష్ట్రానికి నగరానికి ఏం తెచ్చిండు నేను విమర్శ చేస్తలేను ఒక్కసారి గుండె మీద చేయబెట్టుకొని ఆలోచన చేయాలి మెదక్ ఎంపీ మీరే చేవల్ల ఎంపీ మీరే సికింద్రాబాద్ ఎంపీ మీరే మల్కాజ్గిరి ఎంపీ మీరే నిజామాబాద్ ఎంపీ మీరే కరీంనగర్ ఎంపీ మీరే ఆదిలాబాద్ ఎంపీ మీరే తెలంగాణలో సగం ఎంపీలను మీకే ఈ ప్రజలు ఇచ్చిండ్రు మరి తెలంగాణ ప్రజలు మీకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చారు మోడీ నుంచి మీరు తెచ్చింది ఒక్కటి చూపించండి నికరంగా నికరంగా మోడీ గారి నుంచి మేము ఇది తెచ్చినామని కిషన్ రెడ్డి గారు మీరు ఒక మాట చెప్పండి గుండెల మీద చేసుకొని ఇవాళ మేము చేస్తున్న ప్రయత్నాలకు సహకరించగా ఇవాళ ప్రతిపక్షం ఉన్న బెంగళూరుకు మోడీ గారు మెట్రో ఇచ్చారు ప్రతిపక్షం ఉన్న డిఎంకేకు చెన్నైకి మెట్రో ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్కు మెట్రో ఇచ్చాడు గుజరాత్ కి బుల్లెట్ ట్రైన్ ఇచ్చిండు రెండు లక్షల కోట్లు ఇచ్చాడు గుజరాత్ కు సబర్మతి రివర్ ఫ్రంట్ ఇచ్చండు ఢిల్లీకి యమునా రివర్ ఫ్రంట్ ఇచ్చిండు ఉత్తరప్రదేశ్ కు గంగా నది రివర్ ఫ్రంట్ ఇచ్చిండు మరి మేము మూసి రివర్ ఫ్రంట్ అడిగితే మాకు ఇస్తలేడు మేము మెట్రో రైలు అడుగుతే ఇస్తలేడు మేము రీజనల్ రింగ్ రోడ్ అడిగితే అది అటకెక్కింది ఎందుకు ఈ వివక్ష ఎందుకు వివక్ష కిషన్ రెడ్డి గారు మీరు ఆలోచన చేయాలి కదా కేంద్ర మంత్రిగా మేము చెప్పినాం కదా మీ ఎంబడు వస్తాం మీరు మమ్మల్ని తీసుకెళ్ళండి బేషజాలు లేవు నగర అభివృద్ధి చేసుకుందాం తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం మేము మీతో కలిసి వస్తామన్నాం దాదాపుగా ముప్పై ముప్పై ఐదు సార్లు ఢిల్లీకి పోయినా ప్రధానమంత్రిని కలిసిన అమిత్ షా గారిని కలిసిన అందరు మంత్రులను కలుస్తున్నా నేను కలవని మంత్రి లేడు చెయ్యని విజ్ఞాపన లేదు రేపు కూడా అమిత్ షా గారు వస్తున్నారు నేను మా మిత్రులు పొన్నం మా పొన్నం ప్రభాకర్ గారు మా శ్రీధర్ బాబు గారు రేపు ఎయిర్పోర్ట్కి వెళ్ళి అమిత్ షా గారిని మళ్ళీ అడుగుతాం మా మెట్రో మాకు ఇవ్వండి మా మూసి మాకు ఇవ్వండి మా రీజనల్ రింగ్ రోడ్ మాకు ఇవ్వండి ఈ మూడిస్తే మా నగరం ప్రపంచంతోనే పోటీ పడుతుంది న్యూయార్క్ ఉన్నవాడు కూడా ఇక్కడికి వచ్చి అరే హైదరాబాద్ నగరంలో నేను ఫ్యూచర్ సిటీలో నేను వ్యాపారం చేసుకుంటా హాలీవుడ్ అమెరికాలో కాదు హాలీవుడ్ బాలీవుడ్ ను ఈ రోజు హైదరాబాద్ నగరానికి తేవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం మీ వంతు సహకారాన్ని అందించండి మా వైపు నుంచి ఏమైనా లోపం ఉంటే చెప్పండి మేము సరిదిద్దుకుంటాం మేమిచ్చే నివేదికలలో లోపముందా మేమిచ్చే నివేదికలలో ఏమైనా అస్పష్టత ఉందా మేము కోరుతున్న కోరికలు ఏమైనా గొంతమ్మ కోరికల ఎవరు కోరకూడని కోరికల ఇరవై ఏళ్ళ కింద మెట్రో కట్టుకున్నాం నూరు ఏళ్ళ కింద మూసి కట్టుకున్నాం ముప్పై ఏళ్ల కింద ఇరవై ఐదు కింద అవుటర్ రింగ్ రోడ్ వేసుకున్నాం పాతికేళ్ళ కింద అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ శంషాబాద్లో కట్టుకున్నాం మా తర్వాత వచ్చిన వాళ్ళు ఆనాడు ఢిల్లీ తర్వాత మెట్రో రెండో స్థానంలో ఉండే మా నగరం ఇవాళ తొమ్మిదో స్థానానికి పోయింది చిన్న చిన్న ఊర్లు కూడా మెట్రో కట్టుకొని మనకంటే ముందలు పోయినాయి ఇవన్నీ కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా మీకు కనిపించడం లేదా మేము చెబుతుంటే మీకు వినిపించడం లేదా నేను పర్సనల్గా మిమ్మల్ని ఇంటికి వచ్చి కలిసి నివేదికలు ఇచ్చిన వ్యక్తిగతంగా కూడా మీతో మాట్లాడిన మనం సాధించుకుందాం మనం రాజకీయాలు పక్కన పెడదాం ఆఖరి సంవత్సరం రాజకీయాలు చేసుకుందాం ఈ మూడు నాలుగు సంవత్సరాలు అభివృద్ధి చేసుకుందాం మన కిషన్ రెడ్డి గారికి స్వయంగా వాళ్ళ ఇంటికి ఢిల్లీలో వెళ్ళి నేనే కలిసి విజ్ఞప్తి చేసిన ఇంతకంటే ఏం చేయాలనో చెప్పండి మిత్రులారా మిత్రులుగా మీరు ఆలోచన చేయండి నగరాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్న మీరు నిశ్చితంగా గమనించండి ఎవరు రాజకీయాలు చేస్తున్నారు ఎవరు కుట్రలు చేస్తున్నారు ఎవరు అభివృద్ధిని అడ్డుకుంటున్నారు ఎవరు అభివృద్ధి కోసం ఆహర్ నిశలు తాపత్రయ పడుతున్నారు ముందుకు నడిపించాలనే ప్రయత్నం చేస్తున్నారు చూడండి మా ప్రభుత్వంలో కూడా ఏదైనా మీరు ఏదైనా గమనిస్తే నగర అభివృద్ధికి ఇంకా మేము చేయాల్సింది ఏదైనా ఉంటే మాకు సూచన చేయండి మేమెప్పుడు నిత్యం ప్రజలలోనే ఉన్నాం ఈ ఫ్లైఓవర్ ని పూర్తి చేయాలి తక్షణమే ఈ ప్రాంతం ట్రాఫిక్ ను పరిష్కరించాలనుకున్నాం ఈ రోజు ఫైనాన్షియల్ డిస్టిక్ చౌరస్తాలో ఈ రోజు ట్రాఫిక్ జామ్ అవుతున్నది అక్కడ మొత్తం ఫ్లైఓవర్లు కట్టి నియో వరకు మొత్తం రోడ్లు వేయాలని ఈ రోజు ప్రణాళికలు చేసినాం ఈ ఆర్థిక విప్లవాన్ని తీసుకొచ్చింది మన్మోహన్ సింగ్ గారు అందుకే ఆ ఫైనాన్షియల్ డిస్టిక్ చివరస్తాలో పెద్ద ఎత్తున మన్మోహన్ సింగ్ గారి జ్ఞాపకార్థం పెద్ద స్టాచ్యూను వాళ్ళ వారి మెమరీని ఈరోజు వారి జ్ఞాపకార్థంగా మనం కట్టుకోవాలనుకుంటున్నాం అదేవిధంగా మిత్రుడు గాంధీ పీజేఆర్ గారి విగ్రహాన్ని కూడా ఈ ప్రాంతంలో పెట్టాలన్నాడు మీరు సరైన ప్రాంతాన్ని సూచించండి పీజేఆర్ గారి విగ్రహం పెట్టుకుంటే ఒక స్ఫూర్తి టీజేఆర్ గారి విగ్రహం చూస్తే